ప్రెస్ మీట్లో నేను రాజకీయాల గురించి మాట్లాడొద్దు కాబట్టి ఒక రెండు విషయాలు మాత్రము చెప్పదలుచుకున్నా మీకు. పాత ప్రభుత్వం ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేసిపోతే, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 6 గ్యారంటీలు ఏవైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానం 100 రోజులలో ఇస్తామన్న వాగ్దానం ఏదైతున్నదో అది 100 రోజులల్లా ఈ 6 గ్యారంటీలు ప్రజలకు అందే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చేస్తున్నది అనేది జగమెరిగిన సత్యము. మరి అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అహర్నిశలు పరిగి ప్రాంతం కానీ వికారాబాద్ జిల్లా విషయంలో కానీ ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి కార్యక్రమాల పైన దృష్టి పెట్టి మరి ఈ ప్రాంతానికి ఎక్కువ అభివృద్ధి జరిగే విధంగా వారి ప్రయత్నం ఎప్పటికుంటుంది, మీ అందరికీ తెలుసు. వారి కోరిక నా కోరిక కూడా ఒకటే. ఈ ప్రాణహిత చేవెళ్ళ, పాలమూరు రంగారెడ్డి ఏవైతే రెండు ప్రాజెక్టులు ఉన్నాయో ఈ రెండు ప్రాజెక్టులు చాలా ఆశతో ఉంటుంది పాత రంగారెడ్డి జిల్లా, కొత్త వికారాబాద్ జిల్లా ప్రజలము. కానీ గత ప్రభుత్వము ఈ రెండు ప్రాజెక్టులను ఈ ప్రాంతానికి రాకుండా పాత రంగారెడ్డి జిల్లా, కొత్త వికారాబాద్ జిల్లా ప్రజలను మోసం చేసిన సంగతి అంతా మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకటి ఉన్న ప్రభుత్వం ఏదైతున్నదో ఆ ప్రభుత్వాన్ని తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని నేను కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కానీ ఈ రెండు ప్రాజెక్టులను మళ్ళీ ఈ ప్రాంతానికి తీసుకురావడానికే తప్పకుండా ప్రయత్నం చేస్తాం, తీసుకొని వస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఉన్న ప్రభుత్వం ఏదైతున్నదో చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతున్నది. మరి పాత ప్రభుత్వం చేసిన అప్పులు కుప్పలై ఉన్నాయి, ఉన్నా కూడా ఎక్కడ కూడా తునకకుండా బెనకకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ వారు చేసిన పాత ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతున్నాయో వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోతున్న రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి శాసనసభ్యులు శ్రీ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞత ఎప్పుడైనా మీకు తెలిసిన విషయమే, ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల గురించి ఆలోచన చేసిన ప్రభుత్వము ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, రోసయ్య గారు ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలే ఉన్నాయి. మరి తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా జర్నలిస్టుల విషయం లోపట గత ప్రభుత్వం చేయని విధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా, మరి ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో ఆ స్థలాలు ఇప్పించే కార్యక్రమం కానీ, లేకుంటే ఈ 6 గ్యారంటీలల్లా వచ్చే 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునికే కానీ, ఇంకా వారి సంక్షేమం గురించి వారు రిప్రజెంటేషన్ చేసింది ఏదైనా ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వానికి స్పీకర్ హోదా లోపట ఈ జిల్లా వాసిగా నేను ప్రభుత్వాన్ని ఆదేశించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను.